చాలామంది ఏమంటారంటే నేను పరలోకం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి అందరూ అంటూ ఉంటాం కదండి. మన భక్తి ఎందుకు చేస్తున్నాం అండి? పరలోకం వెళ్ళడం కోసమే కదా. మనం అందరూ ఇలా ఎందుకు సమకూర్చబడ్డాం? పరలోకం వెళ్ళాలనే కదా, భక్తి నేర్చుకోవాలనే కదా. ఇప్పుడు పరలోకం వెళ్ళాలంటే మనం ఏం చేయాలండి? ఇప్పుడు డిగ్రీ పాస్ అవ్వాలనుకోండి, మనం ఏం చేయాలి? సిద్ధపడాలి, బాగా చదువుకోవాలి, అప్పుడు పాస్ అవుతాం. అదేవిధంగా పరలోకంలో మనం పాస్ అవ్వాలంటే, పరలోకంలో ప్రవేశించాలంటే మనకు కూడా ఏముండాలండి? సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు మనందరికీ ఏముండాలండి? ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటులో కొన్ని విషయాలు, మూడు విషయాలు చెప్తానండి త్వర త్వరగా. ఒకటి ఏంటంటే ఫస్ట్గా దేవుణ్ణి వెతకాలి, రెండవది బాప్తిస్మము పొందాలి, మూడవది సత్క్రియలను చేయాలి. మొదటిది ఏంటండి? దేవుణ్ణి వెతకాలి. దేవుణ్ణి వెతకడం అంటే ఏంటండి? ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, దేవునికి సమయం కేటాయించడం. దేవుని వాక్యం వినడం, చదవడం వల్ల ఏం జరుగుతుందండి? దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటాం, దేవుని యొక్క ఆలోచన మనకు తెలుస్తుంది, దేవుని యొక్క చిత్తము మనకు అర్థమవుతుందండి. వాక్యం అంటే ఏంటండి? దేవుని మాట. ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతామో, వింటామో, దేవుని యొక్క లక్షణాలను మనం అవలంబించుకుంటామండి. ఓహో, దేవుడికి ఇదంటే ఇష్టం అన్నమాట అని తెలుస్తుంది. మనం అవలంబించుకుంటాం వాక్యం చదవడం ద్వారా. అప్పుడు దేవుని యొద్ద నిలబడగలిగే శక్తిని పొందుకుంటామండి. హల్లెలూయా. సిద్ధపాటులో మొదటి మాట ఏంటండి? దేవుణ్ణి వెతకాలి. రెండవది బాప్తిస్మము పొందుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, బాప్తిస్మం పొందుకోవాలి. చాలామంది దేవుడు అంటే ఇష్టం, చర్చ్ అంటే ఇష్టం, చర్చికి వస్తారు, వెళ్తూ ఉంటారు. కానీ పాపం ఈ విషయం వచ్చేసరికి అలా ఆగిపోతారండి. ఉపవాస ప్రార్థనలు చేస్తారు, మందిరానికి వస్తారు, దేవుడు అంటే ఇష్టం, కానీ బాప్తిస్మం అనే పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు ఆగిపోతారండి. ఏమంటారంటే, ఒకవేళ బాప్తీసం తీసుకుంటే మా బిడ్డలకి సంబంధాలు కుదురుతాయో లేదో, అందుకని భయవేసి, మా బంధువుల కోసం భయవేసండి, మేము బాప్తీసం తీసుకోవట్లేదు కానీ దేవుడు అంటే ఇష్టమే అండి అని అంటూ ఉంటారండి. చూడండి, నేను ఒక మాట చెప్తున్నాను ఏంటంటే, మా నాన్నమ్మ అన్యురాలుగా ఉండేది. ఆవిడ బాప్తీసం తీసుకుంది. చుట్టుప్రక్కల వాళ్ళు ఏమన్నారంటే, అసలు పెళ్లి చేస్తుందేంటి, పెళ్లి సంబంధాలు వస్తాయేంటి అని మా నానమ్మని ఎగతాళి చేశారండి. మా నానమ్మ బాప్తిసం తీసుకుని నిజంగా భక్తి చేసింది. దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ఆ రోజుల్లో భర్త లేని స్త్రీ అండి మా నానమ్మ, అందరూ వెలివేసేసారు. అటువంటి స్త్రీ యొక్క కుమార్తెకు, మా నాన్నమ్మ యొక్క కుమార్తెకు, మా అత్తయ్యకి దేవుడు ఇంజనీర్ని అనుగ్రహించాడు. దేవుడు విడిచిపెట్టేశాడా అండి? అదేవిధంగా మా డాడీకి ఒక మంచి ప్రెసిడెంట్ గారి కుమార్తెను అనుగ్రహించాడండి. హల్లెలూయా. ఇది గొప్పతనం కోసం ఏం కాదు కానండి, ఒక ఉదాహరణ. దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు విడిచిపెట్టడు. దేవుడు ఖచ్చితంగా మీ బిడ్డలకు మీరు ఊహించిన దానికన్నా ఘనమైన వివాహాలు దేవుడు జరిగిస్తాడు. మనం సాకులు చెప్పకూడదండి, ఆ సాకులు ఈ సాకులు చెప్పకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనం దేవుని ఒప్పుకోలేదనుకోండి బహిరంగంగా, దేవుడు మనకు కూడా ఒప్పుకోవడం ఏంటండి? బహిరంగంగా ఒప్పుకోవడం అంటే ఏంటండి? బాప్తీసం తీసుకోవడమే. అందుకే మార్కు సువార్త 8వ అధ్యాయం 38వ వచనంలో ఏముంటుందండి? వ్యభిచారము పాపం చేయి తరం వారితో నన్ను గూర్చి అయినను ఒప్పుకోకపోతే ఏం జరుగుతుందంటండి? దేవుడి దగ్గర, తండ్రి దగ్గర యేసు ప్రభుల వారు ఒప్పుకోరంటండి. ఇప్పుడు ఒప్పుకోకపోతే ఇప్పుడు చేసిన భక్తి అంతా వ్యర్థమే కదా. కాబట్టి మనం ఖచ్చితంగా బాప్తిస్మం అనేది పొందుకోవాలి. ఇంతకాలం వ్యర్థమైపోయింది, కానీ ఇప్పుడైనా నీ ఆత్మ పరలోకం వెళ్ళే మార్గాన్ని సిద్ధపరచుకో, బాప్తిస్మము పొందుకో. మొదటిది ఏంటండి? దేవుని వెతకాలి. రెండవది బాప్తిస్మం పొందుకోవాలి. మూడవది సత్క్రియలు అంటే ఏంటండి? మంచి పనులు, మంచి కార్యాలు. అంటే వాక్యం ప్రకటించడం మంచి పని, ఆత్మలు సంపాదించడం మంచి పని, ఇంకా ఇతరులకు సహాయం చేయడం మంచి పని, మనకున్న వస్త్రాల్లో ఒక వస్త్రం ఇవ్వడం మంచి పని, మనకున్న ఆహారంలో ఒక ముద్ద పెట్టడం మంచి పని. మనల్ని మనం పరీక్షించుకోవాలండి. సంవత్సరానికి ఒక్కసారైనా భిక్షాటన చేసుకునే వాళ్ళకి ఒక 10 రూపాయలన్నా వేస్తున్నావా? కొంతమంది ఎలా ఆలోచిస్తారో తెలుసా అండి? ఇది అర్థమవుతుందని చెప్తున్నానండి. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, ఈ 10 రూపాయలు ఉంటే రేపు పాలు ప్యాకెట్కి ఉపయోగపడుతుంది కదా అని కొంతమంది ఆలోచిస్తారండి. నేనేమి మీకు మీరు అప్పులు చేసి వేసేయండి అని అనట్లేదండి. మీకున్న దాంట్లోనే ఒక సత్క్రియ చేయండి. సంవత్సరానికి ఒక్కసారైనా విధవాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే ఒక 10 రూపాయలు వేయండి. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఎవరి క్రియలు చెప్పిన వారికి ఫలము అనుగ్రహిస్తానన్నాడు. దేవుని మందిరంలో కొదువు లేకుండా ఏమన్నాడు దేవుడు? చూసుకోండి, మనల్ని మనం పరీక్షించుకోవాలండి. దేవుని క్షేమాభివృద్ధి కొరకు మనం ఏమైనా సత్క్రియలో కనుపరుస్తున్నామా అని మనల్ని మనం పరీక్షించుకోవాలండి. హల్లెలూయా. పరలోకంకి వెళ్ళాలంటే సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటులో 3 విషయాలు ఏంటండి? ఒకటి, దేవుణ్ణి వెతకాలి. రెండవది ముఖ్యమైనది బాప్తిస్మం పొందుకోవాలి, సాకులు చెప్పకుండా బాప్తిస్మం పొందుకోవాలి. మూడవది సత్క్రియలు చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, నీ వాక్యం మాకు వినిపింపచేసావు అయ్యా తండ్రి. మేము పరలోకం ఖచ్చితంగా వెళ్ళాలయ్యా. వెళ్ళకపోతే ఇంకెందుకు ప్రభువా? ఇంతకాలం మేము చేసిన భక్తి అంతా వ్యర్థమే కదయ్యా. అయ్యా ప్లీజ్ అయ్యా, మేము పరలోకంలో మేము అందరం ప్రవేశించాలి ప్రభువా. అయ్యా పరలోకం వెళ్ళాలంటే మిమ్మల్ని వెతకాలి అయ్యా, బాప్తిస్మం పొందుకోవాలి, సత్క్రియలు మేము చేయాలి ప్రభువా. అయ్యా తండ్రి సహాయం చేయండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవా మీరు మాతో మాట్లాడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.